నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హన్మకొండ కమలాపూర్ మండల కేంద్రంలో ప్రధాన రహదారిపై రోడ్డు క్రాస్ చేస్తుండగా ఏకశిల స్కూల్ బస్సును కారు ఢీకొట్టింది. ప్రమాద దాటికి స్కూల్ బస్సు బోల్తా పడింది. ప్రమాద సమయంలో స్కూల్ బస్సులో ముప్పై మంది విద్యార్థులు ప్రమాద సమయంలో స్కూల్ బస్సులో ముప్పై మంది విద్యార్థులు ఉండగా వారిలో ముగ్గురికి గాయాలు కాగా కారులో ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.